తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ప్రస్తుత వ్యాపార రంగంలోనూ వాణిజ్య రంగంలోనూ ఎప్పటికప్పుడు కొత్త టెక్నాలజీ వస్తూనే ఉంటుంది. వీటికి సంబంధించిన వీడియోలను నిత్యం మనం సామాజిక మాధ్యమాల్లో చూస్తూనే ఉంటాం. ఇక ఈ టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో అందరూ పోటీ పడుతూనే ఉంటారు. అయితే నిత్యం వీటికి సంబంధించిన విషయాలను షేర్ చేసే వ్యక్తి ప్రముఖ వ్యాపారి ఆనంద్ మహీంద్రా. ఈ ప్రముఖ పారిశ్రామికవేత్త గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఆయన వ్యాపార రంగంలో ఎంత యాక్టివ్గా ఉంటారో ఇటు సోషల్ మీడియాలో అంతే యాక్టివ్గా ఉంటారు. ఆనంద్ మహీంద్రా సోషల్ మీడియాలో ఓ వీడియో పెట్టినా అది నిమిషాల్లో వైరల్ అవుతూ ఉంటుంది. ఇంట్రెస్టింగ్ వీడియోను ఆనంద్ మహీంద్రా షేర్ చేస్తూ తనదైన శైలిలో క్యాప్షన్ ఇస్తూ ఉంటారు. తాజాగా మరో ఇంట్రెస్టింగ్ వీడియోను తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేశారు. ప్రస్తుతం ఆయన పెట్టిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఓ ఫుడ్ ట్రక్ రెస్టారెంట్ గా ఎలా మారిందనే వీడియోను షేర్ చేశారు ఆనంద్ మహీంద్రా. ఆయన షేర్ చేసిన వీడియోను గమనిస్తే ఓ చిన్న ఫుడ్ ట్రక్ ను సంబంధించి వ్యాన్ లో నుంచి ఓ వ్యక్తి బయటికి వచ్చి క్షణాల్లోనే ఆ ట్రక్ ను ఓ మినీ రెస్టారెంట్ గా మార్చేశారు. చూస్తుంటే ఓ విధంగా అది రెస్టారెంట్ ఆన్ వీల్స్ అనే కాన్సెప్ట్ ఫాలో అవుతున్నట్లుగా అనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్ టెక్నాలజీని దృష్టిలో ఉంచుకుని ఈ ఫుడ్ ట్రక్ ఓనర్ ఈ ఛాన్స్ ను బాగా యూజ్ చేసుకున్నాడని చెప్పి తీరాలి. మరోవైపు వ్యాపారానికి కూడా బాగా లాభం చేకూరింది. ఎందుకంటే ఈ ఫుడ్ ట్రక్ రెస్టారెంట్ కేవలం ఒకే దగ్గర ఉండాల్సిన పని లేదు. ఎక్కడ మార్కెట్ ఎక్కువగా ఉంటే అక్కడకు సులువుగా మార్చుకోవచ్చు. ఈ వ్యాపారస్తుని ఆలోచనకు ఆనంద్ మహీంద్రా ఆశ్చర్యపోయి ఈ వీడియోను షేర్ చేశారు. అంతేకాకుండా దానికి ఓ ఇంట్రెస్టింగ్ క్యాప్షన్ కూడా యాడ్ చేశారు. ఫాస్ట్ ఫుడ్ ఫాస్ట్ ట్రక్ ఇప్పుడు ఫాస్ట్ రెస్టారెంట్. ఈ న్యూ బిజినెస్ ఐడియా చాలా బాగుంది. ఈ రెస్టారెంట్ ఒకే స్థానం ఉండాల్సిన పని లేదు, ఎక్కడ మార్కెట్ ఉంటే అక్కడకు వెళ్ళిపోవచ్చు అంటూ రాసుకొచ్చారు ఆనంద్ మహీంద్రా. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఎంతో చెప్పండి.